అంటున్నాడు, అయ్యా నా కుమారుడు చావక మునిపే దయచేసి నా కొడుకు దగ్గరికి వచ్చి ప్రార్థన చేయమని అడిగాడు. ప్రభువారు మాట అన్నాడు అప్పుడు వెంటనే, నువ్వు వెళ్ళు, నీ కొడుకు బ్రతికాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నువ్వు వెళ్ళు, నీ కొడుకు బ్రతికి ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. వెంటనే ఈ అధికారి మరు మాట్లాడలేదండి, మరు మాట్లాడలేదు. వెంటనే వెంటనే వెనకకు ప్రయాణమై తన ప్రయాణాన్ని సాగించాడు. కారణం ఏంటి తెలుసా? ఈయనకి అర్థమైంది, యేసు వారు మాట ఇస్తే చాలు, ఆయన మాట వలన అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. ఆయన మాట సెలవిస్తే చాలు రోగాలు పారిపోతాయి. ఆయన మాట సెలవిస్తే చాలు దయ్యాలు పారిపోతాయి. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఈయన మాట చేత సమస్త సృష్టిని కలుగు చేసిన వాడని ఆ అధికారికి అర్థమయ్యింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మాట సెలవిస్తే అద్భుతాలు జరిగేటువంటి దేవుడు. ఆయన మాట సెలవిస్తే చాలు దయ్యాలు పారిపోతాయి. ఆయన మాట సెలవిస్తే చాలు మనలో ఉన్న రోగములు పారిపోతాయి. ఆయన మాట సెలవిస్తే చాలు మనకున్నటువంటి సమస్తమైన కల్మషములన్నీ లయమవుతాయి. హల్లెలూయా. అలాంటి సర్వోన్నతుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. మీకు మంచి మాట చెప్తాను. మరి ఇప్పుడు మాట ఎలాగిస్తున్నాడంటే దేవుడు? ఇప్పుడు మాట ఇస్తున్నాడా దేవుడు? ఆయన మాట నీకు వినబడుతుందా అంటే, ఒక దైవజనుడిగా నేను మాట్లాడుతున్న ప్రతి మాటలో దేవుని స్వరమే నువ్వు వినగలగాలి. హల్లెలూయా. దైవజనుడిగా దేవుని పక్షాన్ని నిలబడినప్పుడు ఇస్తున్న ప్రతి వాగ్దానము కూడా, వాక్యానుసారంగా ఇస్తున్న ప్రతి వాగ్దానం కూడా అది దైవవాక్యంగానే, దైవ వాగ్దానంగానే నువ్వు స్వీకరించగలగాల. హల్లెలూయా. వాటిని గ్రహించగలిగితే, వాటిని నమ్మకగలిగితే, వాటి నుండి విశ్వాసం ఉంచగలిగితే తప్పనిసరిగా నీ జీవితంలో మెండైన మేలులు పొందగలుగుతావు. జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం, పరిశీలన చేద్దాం. ఈ అధికారి ఆయన మాట విని వెళ్ళిపోయాడు, ఆయన మాట విని వెళ్ళిపోయాడు. వాక్యంలో చక్కటి మాట ఉంటుంది చూడండి. కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చక్కటి మాట ఉంటుంది. ఆయన మాట సెలవీయగా. ఆమేన్, హల్లెలూయా. ఎలాగట? ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆయన మాట సెలవిస్తే చాలు దాని ప్రకారమే జరుగుతుంది. ఆయన మాట సెలవిస్తే చాలు, ఆయన మాట సెలవివ్వగానే, ఆయన మాట సెలవివ్వగానే మనలో ఉన్న రోగాలన్నీ తగ్గిపోతాయి. హల్లెలూయా.
మన బలహీనతలన్నీ మనం విడిచిపెట్టిపోతాయి. ఆయన మాట వింటే చాలు మనలో ఉన్న ప్రతి రోగము లయమవుతుంది. ఆయన మాట సెలవిస్తే చాలు రోగములన్నీ మనల్ని విడిచిపెట్టి పారిపోతాయి. ఆయన మాట వింటే చాలు మనలో ఉన్న ప్రతి సమస్యలు లయమైపోతాయి. ఆయన మాట వింటే చాలు మన అప్పులన్నీ తీరిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట కోసమే. అందుకే మనం చక్కగా పాట పాడుతాం కదా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఏం చాలట? ఆయన మాట చాలు. దేవునికి స్తోత్రం. ఆదికాండంలో మనం చూస్తే ఆదికాండంలో ఆయన వెలుగు కమ్మనగానే వెలుగాయి, వెలుగు చీకటి వేరవగా అవ్వాలని చెప్పగానే వెలుగు చీకటి, ఆరిన నేల కనబడును గాక అనగానే ఆరు నేల కనపడింది. నీళ్లు విభాగింపబడును గాక అనగానే నీళ్లు విభాజించబడ్డాయి. భూమి మొక్కలను మొలిపించును గాక అనగానే మొక్కలు మొలుచుకొచ్చాయి. భూమి జంతువులు సృష్టించును గాక అనగానే పుట్టించును గాక అనగానే భూమి జంతువులను పుట్టించేది. ఆకాశ పక్షులు నీటు నీరు ఆకాశ పక్షులు పుట్టించును గాక అనగానే ఆకాశ పక్షులను సముద్రం కలుగు చేసేది. హల్లెలూయా. సూర్యుడు కలుగును గాక అనగానే సూర్యుడు కలిగాడు. చంద్రుడు కలుగును గాక అనగానే చంద్రుడు కలిగాడు. ఆకాశ నక్షత్రం కలుగును గాక అనగానే నక్షత్రాలు కలిగాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వీటన్నిటిని కూడా ఆయన ఎలా తయారు చేశాడండి? ఆయన మాట ద్వారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాట ద్వారా సమస్తాన్ని కలుగు చేశాడు. ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన మాటలో బలం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో బలం ఉన్నది, ఆయన మాటలో అద్భుతాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాట దేవుని యొక్క వాక్కు అయి ఉన్నది. హల్లెలూయా. ఈ బైబిల్ చేత మన జీవితాలు మార్చబడతాయి. ఈ బైబిల్ చేత మన బ్రతుకులు మారుతాయి. ఈ బైబిల్ చేత మనకు ఆలోచనలు చెబుతాడు దేవుడు. ఈ బైబిల్ చేత మన జీవితంలో రోగ రోగాలు పారిపోతాయి. ఈ బైబిల్ చేత మనలో ఉన్న సమస్యలు తీరిపోతాయి. ఈ బైబిల్ చేత మన పాపం పోతుంది. బైబిల్ చేత పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతాం. బైబిల్ చేత మనకున్న సమస్యలు తీరిపోతాయి. బైబిల్ చేత మనకున్న ప్రతి అవరోధము తొలగిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వాక్యమే మనకు సర్వాధికారి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన వాక్యమే మన పాదములకు దీపంగా ఉంది, మనకు త్రోవకు వెలుగుగా ఉన్నది. హల్లెలూయా. జుట్టే తేనె దారుల కంటే శ్రేష్టమైనది ఆయన వాక్యము. హల్లెలూయా. ఆయన యొక్క వాక్యం మనను బద్దలు కొట్టే సుత్తెను, ఆ బండలను బద్దలు కొట్టే సుత్తు వంటిది.
ఆయన వాక్యము చాకలవాని సబ్బు వంటిది. హల్లెలూయా. మనలో ఉన్న ప్రతి మురుకును అది తొలగిస్తుంది. హల్లెలూయా. ఆయన వాక్యము బండను బద్దలుగొట్టు సుత్తు వంటిది, మనలో ఉన్న కఠినత్వాన్ని పోగొడుతుంది. హల్లెలూయా. నేనంటే నేను ఏ ఇంటిలో వాక్యం వాడతారో, ఏ ఇంటిలో వాక్యానికి లోబడతారో, ఏ ఇంటిలో వాక్యానికి స్థలం ఇస్తారో ఆ ఇంటిలో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. ఏ ఇంటిలో వాక్యానికి లోబడతారో, ఏ ఇంటిలో వాక్యానికి విధేయులు అవుతారో ఆ ఇంటిలో అద్భుత కార్యాలు దేవుడు దేవుడు తయారు చేస్తాడు. హల్లెలూయా. ఆ ఇంటిలో ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. ఆ ఇంట్లో సంతోషం కలుగుతుంది, ఆ ఇంట్లో నెమ్మది కలుగుతుంది, ఆ ఇంట్లో ఆరోగ్యం కలుగుతుంది, ఆ ఇంట్లో రోగాలు పారిపోతాయి, ఆ ఇంట్లో సంతోషం కలుగుతుంది. హల్లెలూయా. ఆయన మాట చాలు. హలో, ఏం కాదు, ఆయన మాట చాలు, ఆయన మాట చాలు. అంతటి విలువైన శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకిస్తే మనం ఏం చేస్తున్నాం? ఇంకా సీరియల్ కోసం, దానికోసం, వీటి కోసం, అక్కడ కోసం, ఇక్కడికి తిరుగుతా. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవగలిగితే, ఆయన మాటలు నీ నోట వినబడగలిగితే, ఆయన మాట నీ జీవితంలో నీ ఇంట్లో వినబడితే నీ జీవితమే మారిపోతుంది. హల్లెలూయా. ఆ మాట చాలు అనుకున్నాడు ఎవరు? అధికారి. ఆయన మాట ఇచ్చాడు చాలు అనుకున్నాడు. ఆ మాట తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇంటికి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఇంటికాడ బయలుదేరి వచ్చారు పనోళ్ళు. ఇంటి దగ్గర నుంచి పనోళ్ళు బయలుదేరి వచ్చారు. దారి మధ్యలోకి వెళ్ళేసరికి ఇద్దరు తారసపడ్డారు, ఎదురెదురు పడ్డారు. ఎదురు పడగానే అడుగుతున్నారు, అయ్యా నీ కొడుకు బాగుపడిపోయాడండి అని చెప్పారు. నీ కొడుకు బాగుపడ్డాడు. వీళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసా? నాకు అర్థమైనంత మట్టుకి మనం పసరేస్తున్నాం కదా, పసర వలన కొడుకు బతికిపోయాడు, యేసు దగ్గరికి వెళ్ళక్కర్లేదు వచ్చాయి అని చెప్పడం వస్తున్నట్టున్నారు. ఇలా హోమియోపతి మెడిసిన్ వాడుతున్నాం కదా, దానివల్ల రోగం తగ్గిపోయింది, నీ కొడుకు బాగుపడిపోయాడు, నీ కొడుకు చచ్చిపోయాడు, రా వచ్చాయి అని చెప్పడానికి వస్తున్నారు. ఇలా నీ కొడుకు బ్రతికిపోయాడు, ఇక యేసువారి సహాయం అక్కర్లేదు, నువ్వు యేసువారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వచ్చాయి అని చెప్పడానికి వస్తున్నారు ఇలా. కానీ ఈయనేమన్నాడు తెలుసా? వచ్చినట్టనే, నా కొడుకు బ్రతికాడా, ఎన్ని గంటలకు బ్రతికాడు, ఎన్ని గంటలకు బాగుపడ్డాడు అని అడిగితే వాళ్ళు చెప్తారు, నిన్న ఒంటి గంటకి. దేవునికి స్తోత్రం. నిన్న ఒంటి గంటకైతే ఈరోజు వచ్చారు అంటే అంత దూరం అది ప్రయాణం. నిన్న ఒంటి గంటకు బాగుపడ్డాడంటే వీళ్ళకి ఏం అర్థం అవట్లేదు. ఈడేట్రా గంటలు అడుగుతున్నాడు ఎందుకు? కొడుకు బాగున్నాడు లేదా అడగాలి కానీ, ఇప్పుడు ఎలాగున్నాడు అని అడగాలి కానీ ఏమడుగుతున్నాడు?
అంటే ముహూర్తం చూసుకున్నాడా? ఎన్ని గంటలకు బాగుపడ్డాడంటే ఆలోచన చేస్తున్నాడు. అతడు బాగుపడిన గంట యేసువారు నీ కొడుకు బాగుపడతాడన్న గంట ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసువారు నీ కొడుకు బాగుంటాడని చెప్పిన సమయానికి అతని కొడుకు ఇంటి దగ్గర బాగుపడ్డాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ఆ మాట చూస్తే ఆ కింద రెండో మాటలు రాస్తాడు, అతడును అతని ఇంటి వారును నమ్మిరి. దేవునికి స్తోత్రం. అంతకుముందు ఏం చేసింది ఏంటి? అంతకుముందు నమ్మారు, నమ్మారు కాబట్టి యేసుప్రభు దగ్గరికి వచ్చారు. కానీ యేసు ప్రభువులు వారు బాగు చేసిన తర్వాత మళ్ళీ ఏం నమ్మారు? ఏం నమ్మారు? ఆయన జగద్రక్షకుడని నమ్మారు, ఆయన దేవుడని నమ్మారు, ఆయన శక్తివంతుడని నమ్మారు, ఆయన ఒక్కడే దేవుడని నమ్మారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకునండి. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఇప్పుడు ఆ వ్యక్తి అనారోగ్యంతో ఉన్నాడు, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవాడు బాగుపడ్డాడని ఎలా తెలుస్తుంది? చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవాడు బాగుపడ్డాడు అని ఎలా తెలుస్తుంది? రైట్. నేనేమంటానంటే అతడు అప్పుడు వరకు ఉన్నటువంటి పరిస్థితి కంటే గుర్తించదగిన మార్పు అతనిలో ఏదో వచ్చింది. గుర్తించదగిన మార్పు అంటే మంచి ఉదాహరణ చెబుతారు. ఓ ఉదాహరణ, పిల్లోడు తల్లి పిల్లను కంటది. కరిన వెంటనే పిల్లోడు ఏం చేయాలి? ఏడాకపోతే అర్థం ఏంటి? ఆడికేదో అనారోగ్యం ఉంది, ఆడికేదో రోగం ఉందని అర్థం. వెంటనే వీడిని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? బాక్స్లో పెడతారు, ఐసీయూలో పెడతారు, ఎక్కడ పెడతారు. ఇప్పుడు వాడు బతికాడని ఎలా తెలుస్తుంది? ఏడలేడు కదండి. మీకు మంచి మాట చెప్పనా? పుట్టిన పిల్లలు ఏడిస్తే తల్లి నవ్వే ఒకే ఒక సందర్భం అదండి. ఎప్పుడు? కన్నప్పుడు. పిల్లలు కన్నప్పుడు పిల్లలు ఏడిస్తే తల్లి ఏం చేద్దండి? నవ్వుతుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. జాగ్రత్తగా వింటే అంటే అక్కడ ఆ కుర్రాళ్ళలో, ఆ యవనస్తులలో, ఆ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళలో ఏదో గమనించదగిన మార్పు వచ్చింది. ఏంటి ఆ గమనించదగిన మార్పు అంటే, అప్పటి వరకు లేవలేకుండా ఉన్నవాడు లేచి కూర్చొని ఉంటాడు. ఆమేన్. లేదా అప్పటి వరకు మాట రాని వాడు అప్పుడు మాట్లాడటం మొదలెట్టుంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. అప్పటి వరకు చూడని వాడు ఒకసారి కళ్ళు తెరిచి ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే గమనించదగిన మార్పు ఏదో జరిగింది. వాడికి సంపూర్ణ స్వస్థత వచ్చుండదు, గమనించదగిన మార్పు ఏదో వచ్చింది, వాడు బాగుపడ్డాడు అని చెప్పాడు. కానీ వీళ్ళు నమ్మిందంటే తెలుసా, ఇంతవరకు బాగు చేసిన దేవుడు మా కుర్రాన్ని, మా యవనస్తుని, మా బిడ్డను ఇంకనూ బాగు చేయగలడు. మీకు మంచి మాట చెప్తారు. చాలా పర్యాయాలు మన జీవితాల్లో ప్రార్థన చేసిన వెంటనే మార్పు కలుగుద్దండి.
ప్రార్థన చేసిన వెంటనే మార్పు కలుగుద్ది. కొంతమంది జీవితాల్లో గ్రాడ్యువల్గా క్రమక్రమంగా మార్పు జరుగుద్ది. క్రమక్రమంగా మార్పు జరుగుద్ది. క్రమక్రమంగా మార్పు అంటే మీకు మంచి ఉదాహరణ చెబుతారు. మన దగ్గరికి ఒక ఆయన వచ్చేవాడు. ఎక్కడి నుంచి అంటే మోడేకూరు నుంచి వచ్చేవాడు. పేతురు గారు పరిచయం చేశారు. ఆయన ఆయన తాపి పని చేసుకుంటూ ఉండేవాడు. ఆయన సన్నంగా ఉంటాడు, ఆరోగ్యం చాలా బాగుంటుంది, అంటే చూడడానికి చాలా బాగున్నాడు. కానీ అతని శరీరంలో ఈ యూరిన్ సిస్టమ్ అంతా పాడైపోయింది. యూరిన్ సిస్టమ్ అంతా పాడైపోయి ఆయన యూరిన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఆ వాటర్ బ్లాడర్లో వాటర్ పడినప్పుడు, ఈయన మంచులు తాగినప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, లేకపోతే మోషన్కి వెళ్ళినప్పుడు చాలా బాధపడుతుండేవాడట. భయంకరమైన బాధపడుతుండేవాడట, భరించలేని బాధపడుతుండేవాడట. అయితే అతన్ని విశ్వాసులు పరిచయం చేశారు. అయ్యా మా పాస్టర్ గారి దగ్గరికి రండి, ఆయన ప్రార్థన చేస్తాడు, బాగు చేస్తాడు, దేవుడు బాగు చేస్తాడు. ఆయన వచ్చాడు. మొదటి వారమే వచ్చాడు. వచ్చిన వారంలో ఆయన కోసం అడిగాను నేను, ఎలా ఉంది మీకు అని. ఇలా ఇలా ఉంది అని చెప్పాడు. నేను చెప్పాను, ఈరోజు నువ్వు ఎలాంటి బాధతో వచ్చావో గుర్తుపెట్టుకో, ఎంతటి నొప్పితో వచ్చావో గుర్తుపెట్టుకో, ఎలాంటి శోధనతో వచ్చావో గుర్తుపెట్టుకో, ఎలాంటి నొప్పి, ఎంత నొప్పి ఉందో గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసిన తర్వాత ఖచ్చితంగా మార్పు అనేటువంటిది జరుగుతుంది, మార్పు అనేటువంటిది జరుగుతుంది. చెప్పాను, ప్రార్థన చేశారు. ప్రార్థన చేశాడు, వెళ్ళిపోయాడు. నేను చెప్పాను కదా, మరలా ఆదివారం వచ్చాడు. మరలా ఆదివారం వచ్చినాడు. అందరూ ప్రార్థన చేయించే వరకు ఉన్నాడు, చివరి వరకు ఉన్నాడు. చివరి వరకు ఉండి చివరిలో అడుగుతున్నాడు, అయ్యా పోయిన వారం మీరు ప్రార్థన చేశారు, మార్పు కలుగుతుంది గమనించుకోమని చెప్పారు, నేను గమనించుకున్నాను, నాకు మార్పు జరిగింది. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం మార్పు కలిగిందంటే, అయ్యా నేను యూరిన్కి వెళ్ళేటప్పుడు నేను భరించలేనంత బాధ వచ్చేది. అయితే ఈ పోయిన వారం మీరు ప్రార్థన చేసిన తర్వాత ఆ బాధ సగం తగ్గింది. హల్లెలూయా, సగం తగ్గిపోయింది. ఇంతకు ముందు వచ్చినంత బాధ ఈ వారం అంతా రాలేదు అన్నాడు. సరే అయితే నేను మాట చెప్పాను. అంటే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయటం ప్రారంభించాడు, దేవుడు నిన్ను స్వస్థపరచడం ప్రారంభించాడు. కాబట్టి నీ విశ్వాసాన్ని ఏం చేయాలి? పెంచుకుంటూ వెళ్ళాలి. నువ్వు విశ్వాసంలో బలపడుతూ వెళ్ళాలి. దేవుడు నిన్ను స్వస్థపరచగలడని సంపూర్ణంగా ప్రభునందు నమ్మిక ఉంచడం మొదలుపెట్టాడు. చెబితే ఆయన విశ్వాసాన్ని పెంచుకోవటం మొదలుపెట్టాడు. ఆ వారం మరలా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే మరలా వారం మళ్ళీ వచ్చాడు. వచ్చి కాలు మీద పడిపోయాడు.
కాళ్ళ మీద పడి అంటాడు, అయ్యారు అసలు ఈ వారం నాకు మొన్న వచ్చిన నొప్పి కూడా రాలేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఇంకో మాట చెప్పనా? ఆయన మూడో వారం కూడా వచ్చాడు. మూడో వారం వచ్చి చెప్పిన మాట ఏంటో తెలుసా? అయ్యా నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, దేవుడు నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఈ మాట చెప్పినామండి, దేవుడు నిన్ను బాగు చేయడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు, నీ జీవితాన్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడని నువ్వు ప్రార్థన చేసిన వెంటనే, దైవజనుడు ప్రార్థన చేసిన వెంటనే ఏదో ఒక గమనించగలిగిన మార్పు కలుగుద్ది. ఆ మార్పుని గమనించుకొని నీ విశ్వాసాన్ని ఏం చేయాలో తెలుసా? బలపరుచుకోవాలి. నమ్మితే దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. విశ్వాసంలో బలపడతా ఉండాలి. విశ్వాసంలో ఆ మెట్టుకు పోయి మెట్టు ఎక్కుతూ పోవాలా. ఇది బాగు చేసినాడు, అది కూడా బాగు చేస్తాడు. ఇంతవరకు బాగు చేసినాడు, అది కూడా బాగు చేస్తాడు. కడుపు నొప్పి బాగు చేసినాడు, గుండె నొప్పి బాగు చేస్తాడు, గుండె నొప్పి బాగు చేస్తాడు, క్యాన్సర్ బాగు చేస్తాడు, క్యాన్సర్ బాగు చేస్తాడు, ఎయిడ్స్ బాగు చేస్తాడు, ఎయిడ్స్ బాగు చేసినాడు, చచ్చిపోయిన కూడా లేపుతాడు అనేటువంటి విశ్వాసంలో పెరగాలి నువ్వు. హల్లెలూయా. విశ్వాసం పెరగడం అంటే అది. కానీ మనం ఏంటంటాం, క్రైస్తవ విశ్వాసులు విశ్వాసం ఎట్లా ఉంటుందంటే రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది, రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఒకరోజు దేవుడు కడుపు నొప్పి తగ్గించాడు అనుకోండి, మరలా కడుపు నొప్పి వస్తే దేవుడు బాగు చేయట్లే అంటే ఈ చేస్తాడంటారా చూస్తాడంటారా? ఇంతకుముందు బాగు చేశాడు కదా. చిన్న పనిలో నువ్వు నమ్మకం వచ్చినప్పుడు పెద్ద పనులు ఎందుకు నమ్మకం ఉంచలేకపోతున్నావు? చిన్న పనులు దేవుడు చేసినప్పుడు పెద్ద పని చేయలేడని ఎందుకు నమ్మలేకపోతున్నావు? చిన్న పని చేసిన దేవుడు వంద రూ చిన్న పని చేసిన దేవుడు పెద్ద కార్యాన్ని చేయగలడని ఎందుకు నమ్మలేకపోతున్నావు? నీ విశ్వాసాన్ని ఎందుకు బలపరుచుకోలేకపోతున్నావు? కానీ అధికారి తన కుమారుడు బాగుపడడం చూసి తన విశ్వాసాన్ని బలపరుచుకున్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పినామండి, ఆయన మాట సెలవిచ్చాడు, ఆయన వాగ్దానాలు మన కొరకు దేవుడు ఇచ్చాడు. ఆయన వాగ్దానాలు మనం నమ్మిన మనం, ఆయన వాగ్దానాలు చూసిన మనము, ఆయన వాగ్దానాలు అంగీకరించిన మనము, ఆయన వాగ్దానాలు చూస్తున్న మనము, ఆయన వాగ్దానాలు చదువుతున్న మనము, ఆయన వాగ్దానాలు ఎత్తి పట్టి ప్రార్థన చేస్తున్న మన జీవితాల్లో ఆయన వాక్కు నిరర్థకము కానేరదు. ఆయన వాక్యం ఎప్పుడు నిరర్థకము కాదు. ఆయన వాగ్దానాలు మన జీవితంలో నేటికి కూడా పనిచేస్తాయి. ఆమేన్. మరి ఎందుకు పనిచేయటం లేదు మనలో వాగ్దానాలు? ఎందుకు మన జీవితంలో ఈ వాగ్దానాలు పనిచేయడం లేదు? కారణం ఏంటో తెలుసా? మనలో విశ్వాసము బలపడటం లేదు. మనలో విశ్వాసం నమ్మకం బలపడటం లేదు. ఆయన మాట మీద నమ్మకం కలగటం లేదు. ఆయన మాట మీద మనకు విశ్వాసం కలగటం లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పాను అండి, నువ్వు విశ్వసిస్తే చాలు, నువ్వు నమ్మితే చాలు, ఆయన మాట ద్వారా అద్భుతాలు జరుగుతాయి.
హల్లెలూయా. నీ జీవితంలో తప్పనిసరిగా మార్పు కలుగుతుంది. నీ జీవితంలో తప్పనిసరిగా నువ్వు గుర్తించగలిగిన మార్పు కలుగుతుంది. నీ రుణాలు తీర్చబడతాయి, నీ అప్పులు పోతాయి, నీ రోగాలు పోతాయి, నీ సమస్యలు తీరిపోతాయి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డ, మరి ఎందుకు నీ విశ్వాసంలో నువ్వు బలపడలేకపోతున్నావు? ఆయన విశ్వాసం మీద, ఆయన వాక్యం మీద ఎందుకు నమ్మిక ఉంచలేకపోతున్నావు? ఎన్ని సంవత్సరాలుగా వాక్యాన్ని వింటున్నావే, ఎన్ని సంవత్సరాలుగా వాక్యానికి లోబడుతున్నవి, వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్నావే. ఆయన సర్వశక్తుడైన దేవుడు, బలమైన దేవుడు, ఆయన సత్య సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన మాట సెలవిస్తే చాలు అద్భుతాలు జరుగుతాయని నువ్వెందుకు నమ్మలేకపోతున్నావు? అంటే వాక్యాన్ని వింటున్నా కానీ మనం ఏం చేస్తున్నాం? వింటున్నాం కానీ వదిలేస్తున్నాం, వింటున్నాం కానీ వదిలేస్తున్నాం, వింటున్నాం కానీ దాన్ని ఏం చేయట్లేదంటే హృదయంలోనికి పంపించుకోలేకపోతాం, హృదయంలో గ్రహించలేకపోతున్నాం. నన్ను ఈ మాట చెప్పినామండి, నువ్వు విశ్వసిస్తే అధికారికి ఉన్న విశ్వాసం అంటే విశ్వాసం నీలో ఉంటే, ఆ అధికారికి ఉన్న నమ్మకం నీలో ఉంటే, ఆ అధికారికి క్రీస్తుని అంగీకరించినట్లుగా నువ్వు అంగీకరించగలిగితే నీ జీవితాల్లో దేవుడు గొప్ప మార్పును తీసుకొచ్చును గాక. నీ బ్రతుకును ఆయన స్థిరపరచును గాక. ఏదైతే మృతమైన స్థితిలో ఉందో, ఏదైతే కదలని స్థితిలో ఉందో, నీ జీవితంలో ఏదైతే మృతంగా కనబడుతుందో, ఏదైతే డెడ్ అయిపోయింది అనుకుంటున్నావో, ఇక నా జీవితంలో ఇది కదలదనుకుంటున్నావో, ఇది మార్పు రాదనుకుంటున్నావో, మార్పు రాని విషయాల్లో, రాదనుకున్న విషయాలు కూడా ఆయన మార్పును తీసుకొచ్చుటకు సమర్థుడు. ఏ సమయాల్లో ఏ స్థితిలో నువ్వు మార్పు జరగదనుకుంటున్నావో ఆ పరిస్థితిలో దేవుడు మార్పును తీసుకొచ్చును గాక. నీ విశ్వాసమును బలపరచును గాక, నిన్ను స్థిరపరచును గాక. మార్పు రాని నీ బిడ్డలో మార్పు తీసుకొచ్చును గాక. మార్పు రాని నీ భర్త విషయంలో మార్పును తీసుకొచ్చును గాక. మార్పు రాని నీ భార్య విషయంలో ఆయన మార్పు తీసుకొచ్చును గాక. మార్పు రాని నీ వ్యవసాయంలో ఆయన మార్పు తీసుకొచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు తన వంటి అలాంటి గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం ప్రభు మనందరికి అనుగ్రహించి తన కృపలో స్థిరపరచును గాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు మన జీవితంలో ఏది మృతంగా ఉంది, ఏది చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది, ఏది ఆగిపోవడానికి సిద్ధంగా ఉంది, నీ జీవితంలో ఏది నువ్వు పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావు? ఇది ఇక నాకు దొరకదేమో అనుకుంటున్నావేమో, ఈ ఉద్యోగం ఇక నాకు రాదనుకుంటున్నావేమో, లేకపోతే ఈ ప్రయత్నం నా వల్ల అవ్వదనుకుంటున్నావేమో, లేకపోతే పలానా పలానా అవ్వదనుకుంటున్నావేమో. నువ్వు ఏదైతే జరగదనుకుంటున్నావో, ఏదైతే నా వల్ల కాదు అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు నా జీవితంలో మార్పు నేను చూడలేను అనుకుంటున్నావో, ఈరోజు విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే, నమ్మకంతో నువ్వు ప్రార్థన చేస్తే, నమ్మకంగా నువ్వు విశ్వాసంతో ప్రభువునందు ఎదురు చూడగలిగితే, ఆ అధికారి వలె నువ్వు నమ్మకంగా ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితాన్ని ప్రభు మారుస్తాడు. నీ స్థితిని మార్చుటకు ఆయన సమర్థుడు. నీ పరిస్థితిని మార్చుటకు ఆయన సమర్థుడు. నీ స్థితిని మార్చుటకు ఆయన సమర్థుడు. నీ పరిస్థితిని మార్చుటకు ఆయన సమర్థుడు. నువ్వు మార్పు రాని రాదనుకున్న విషయాల్లో మార్పును తీసుకొచ్చుటకు ఆయన సమర్థుడు. ప్రార్థన చేయి. ఏ విషయంలో నీకు మార్పు కావాలో ఒకసారి యేసయ్యకి చెప్తావా? ఏ విషయంలో నీకు మార్పు కావాలని కోరుకుంటున్నావో ఒకసారి యేసయ్యతో మాట్లాడతావా? ప్రభువా, నాకు ఈ విషయంలో మార్పు కావాలి, నా బిడ్డల విషయంలో మార్పు కావాలి, నా భర్త విషయంలో మార్పు కావాలి, అయ్యా అయ్యో తండ్రి నా కుటుంబ విషయంలో మార్పు కావాలి, అయ్యా అయ్యో నా ఆర్థికపరమైన విషయాల్లో మార్పు కావాలి, అయ్యా నా కుటుంబ విషయాల్లో మార్పు కావాలని యేసయ్యని అడుగుదామా? ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు నువ్వు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు. అయ్యా ఇగో తండ్రి, బిడ్డల వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ విషయాల్లో వారు మార్పు కావాలనుకుంటున్నారో, ఏ విషయాల్లో వారు నాయన నీ కృప కావాలని ఎదురు చూస్తున్నారో, అయ్యా ఇగో తండ్రి నజరేయుడైన యేసు నామములో నాయన ఈ క్షణమందు వారి జీవితాల్లో మార్పు పొందుదురుగాక. వారు నాయన ఇగో ఏదైతే పోగొట్టుకుంటున్నారో అది యేసునామములో వారు అనుభవించుదురుగాక. అయ్యా వారి కుటుంబాల్లో మార్పు పొందుదురుగాక, మార్పును అనుభవించుదురుగాక, నీ కృపను అనుభవించుదురుగాక. నాయన మృతమైన ప్రతి పరిస్థితి వారి జీవితంలో జీవములోనికి వచ్చునుగాక. మృతమైన ప్రతి పరిస్థితి యేసునామములో జీవింపబడునుగాక. అయ్యా ఇగో తండ్రి వారి ప్రయత్నాలు విఫలమవుతున్నాయేమో, నజరేయుడైన యేసునామములో వారి ప్రయత్నాలన్నీ యేసునామములో సఫలమగునుగాక. అయ్యా నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొంది ఆత్మ సంరక్షించి బలపరచమని, వినిన వాక్యం అందరూ హృదయాల్లో ఫలింపచేయమని యేసు ఘననామమును బట్టి మేము స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామమును బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏకైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్న పిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.